నిన్న ఒక వీడియోలో యూరోప్ యూనియన్ వాళ్ళు భారత్ మీద విధించిన ఆంక్షలు, శాంక్షన్స్, పర్టికులర్గా ఒక టెక్నాలజీకి సంబంధించిన కంపెనీ. సో ఇమీడియట్గా మీరు గమనించారనుకోండి, అమెరికా వాడు కూడా భారత్ మీద శాంక్షన్స్ విధించే చర్యలు వాడు తీసుకుంటున్నాడు. కానీ చూడండి ఫ్రెండ్స్, the same day అంటే భారత్ ఈ విషయము తెలిసి చేసిందో తెలియక చేసిందో, సేమ్ డే ఒక విచిత్రమైన వార్త, అంటే ఇండియన్ రూపీని మేము కూడా అంగీకరిస్తున్నాము అని చెప్పి ఇరాక్ అనబడే ఒక దేశం, అంటే డీడాలరైజేషన్ అనబడే ప్రక్రియలో మీకు world currency US dollar, so దీనిని ఎవరూ కూడా ఛాలెంజ్ చెయ్యలేరు అని అంటున్నప్పుడు సడన్గా భారత్ అంటే నాకు ఎలా అనిపిస్తుందో చెప్పమంటారా? అమెరికా యొక్క ప్రాథమిక శత్రువు రష్యా అని అనుకున్నారు, కానీ ఇప్పుడు చైనా అని చెప్పి మీకు ఇంటర్నేషనల్ మీడియా కథనాలు రాస్తున్నారు. ఎందుకు? చైనా సెకండ్ పొజిషన్కి వెళ్ళిపోయింది జీడిపి అనండి, అలాగే పవర్లో కూడా. కానీ చైనా వాడు ఎంత కామ్గా ఉన్నాడు అంటే మీకు ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా, ఏ ప్లాట్ఫామ్లో చూసినా కూడా భారత్ హవా. అందుకనే అంటున్నాను ఇది డికేడ్ ఆఫ్ ఇండియా. అంటే 10 ఏళ్ళు కూడా భారత్దే అని చెప్పి పదే పదే ఎందుకు చెప్తున్నాము అంటే, ఏ ఒక వేదిక అయినా చూడండి భారత్ యొక్క హవానే ఎక్కువ కనిపిస్తుంది. చైనా వాడిని పూర్తిగా మనం డామినేట్ చేస్తున్నాం. సో ఇది అమెరికాకు ఏదో ఒక స్టేజ్లో సమస్య. సో అది వాడు గుర్తించాడు. దాంతో ఇండియా మీద కూడా శాంక్షన్స్ విధిద్దాము అని చెప్పి వాడి ప్లాన్. కానీ మన ఆలోచన ఎలా ఉంది? డాలర్ అనేది ఇవాళ ఎందుకు? ఇవాళ మనము డిజిటల్ ప్రపంచము గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు అమెరికా డాలర్ యొక్క పెత్తనము ఏమిటి, ఈ డామినేషన్ ఏమిటి? వద్దు, మా దేశంలో ఒక లోకల్ కరెన్సీ ఉంది, మీ దేశంలో కూడా ఉండే లోకల్ కరెన్సీని పెట్టుకొని మనము వ్యాపారము చేద్దాము. ఇది రష్యాతో జరిగింది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో కూడా మనం చెయ్యగలిగాము. ఇవాళ ఈరాక్ అనబడే దేశము మేము కూడా ఇండియన్ రూపీని అంగీకరిస్తున్నాము అంటే ఇది ఎంత పెద్ద న్యూస్ అంటే, ఇవాళ రీజన్ ట్రేడ్ బ్యాంక్ అని చెప్పి వీళ్ళు భారత్లో వాస్త్రో అకౌంట్ని ఓపెన్ చేస్తున్నారండి. అంటే రూపీ ట్రేడింగ్ అకౌంట్ అని చెప్పి చెప్తారు. వాళ్ళు భారత్లో ఓపెన్ చేస్తున్నారు. బాగ్దాద్ కూడా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. కావాలంటే మీరు గూగుల్ సెర్చ్లో చూడొచ్చు. అంటే ఏమైంది, భారత్కి ఆయిల్స్ సప్లై చేసే టాప్ 5 కంట్రీస్ ఎవరు? రష్యా, ఈరాక్, తరువాత మీకు సౌదీ అరేబియా, యుఏఈ, తరువాత అమెరికా. అంటే ఇక్కడ ఏమైంది, 5 దేశాలను తీసుకున్నప్పుడు 3 దేశాలు కూడా మేము మీతో రూపీతోనే ట్రేడింగ్ చేయడానికి ఇష్టపడుతున్నాము, మాకు ఈ డాలర్ అనేది వద్దు. అంటే ఏంటి, పెట్రో డాలర్ అని అంటారు. ప్రపంచంలో మీరు ఎక్కడ ఆయిల్స్ కొనాలన్నా కూడా ఈ అమెరికా వాడి యొక్క డాలర్, పెట్రో డాలర్ అంటారు. దీని ద్వారానే ట్రాన్సాక్షన్స్ అనేవి చెయ్యాలి, పేమెంట్స్ చెయ్యాలి. కానీ ఇవాళ ఏం జరిగింది, రష్యా యుద్ధము, రష్యా వాళ్ళ మీద అమెరికా వాడి శాంక్షన్స్, కాబట్టి పెట్రో డాలర్ అనబడే ఈ వ్యాపారం ఉండదు. దాంతో భారత్ రష్యా కలిసి ఏం చేశారు, రూపీ రూబుల్ ట్రేడింగ్ చేద్దాము అని అన్నప్పుడు రష్యా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఎన్నో కన్సైన్మెంట్స్ ఇలాగే జరిగాయి. కానీ రష్యాకు ప్రాబ్లం ఏమిటి అంటే చైనాకు పేమెంట్ చెయ్యాలి అంటే ఇండియన్ రూపీ ఉపయోగపడదు, ఎందుకు, శత్రు దేశాలు. దాంతో మీరు యువాన్లో పే చేయండి అంటే మనము నో అని అన్నాం. దాంతో ఇప్పుడు రష్యా వాళ్ళు ఒక కొత్త రకమైన బ్రిక్స్ కరెన్సీని తీసుకువద్దాము, సో ఇలాగా మన మధ్య ట్రేడింగ్ ఉంటుందని చెప్పి వాళ్ళు ఈ ప్రక్రియ కూడా మొదలుపెట్టారు. కానీ మనం ఏమంటున్నాము, ఒక్క డాలర్ మీద ఎందుకురా మనం నమ్ముకొని ఉండాలి, మనము రూపీతోనే రూపీని ఒక గ్లోబల్ కరెన్సీగా మారుద్దామని చెప్పి ఒక్కొక్క దేశాన్ని మన యొక్క పాకెట్లో మనం వేసుకున్నాం. అంటే మన దేశంలోనే వీళ్లకు సంబంధించిన వాస్త్రో అకౌంట్స్ అనేవి మనం ఓపెన్ చేయిస్తున్నాం. ఇది ఎంత పెద్ద వార్త అంటే చూడండి, ప్రతి ఒక్క దేశానికి అంటే గల్ఫ్ దేశాలు అనండి, ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్, వీళ్ళందరికీ తెలుసు రేపు ఒక 10 ఏళ్లలో ఆయిల్స్ యొక్క డిమాండ్ అనేది ఉండదండి. ఎందుకు అంటే ప్రపంచం అంతా కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపు వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు ఈ చమురు నిలవలు, చమురుతో మనకు ఉండే అవసరాలు, ఈ ఆయిల్ డిమాండ్ ఇది రేపు ఉండదు. సో ప్రతి ఒక్క దేశానికి తెలుసు. దాంతో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత చమురుని వీళ్ళు వెలికి తీయాలో, ఆయిల్ ప్రొడక్షన్ ఎంత చేయాలో అంత చేసి మీకు మెయిన్ కంట్రీస్గా అమ్ముదాము అనేదే వీళ్ళ ఆలోచన. ఇది రష్యా అనండి, ఈరాక్ అనండి, Saudi Arabia, United Arab Emirates, ఇంకా ఈరాన్ కూడా, మేము కూడా ఇండియన్ రూపీతోనే వ్యాపారం చేస్తాము, మమ్మల్ని కూడా ఈ గ్రూపులో చేర్చుకోండి. ఆల్రెడీ వీళ్ళు బ్రిక్స్ గ్రూపులో ఉన్నారు. ఇవాళ రష్యా మీద అమెరికా వాడు శాంక్షన్స్ విధించాడు, అయినా రష్యన్ ఆయిల్స్ మీరు కొంటున్నారు కదా, మా మీద శాంక్షన్స్ ఉన్నాయి, మరి మా ఆయిల్స్ ఎందుకు కొనరు, వాళ్ళకన్నా చవక ధరకు మేము ఇస్తాము. ట్రాన్స్పోర్టేషన్, లాజిస్టిక్స్ చాలా చాలా చేరువలో ఉంది కదా. ఈరాన్ ఇండియా అంటే పక్క పక్క దేశాలు కదండి, ఆఫ్ఘనిస్తాన్ దాటితే ఈరాన్. కాబట్టి మాతో ఎందుకు మీరు వ్యాపారం చెయ్యరు, మా దగ్గర ఆయిల్స్ కొనుక్కోండి అని ఈరాన్ కూడా, అంటే ఇంకొక దేశము కూడా ఇండియన్ రూపీతో వ్యాపారం చేయడానికి సిద్ధముగా ఉన్నారు. యూపీఐ అన్నారనుకోండి, 20 దేశాలు అంటే మెల్లమెల్లగా భారత్ యొక్క రూపీ యొక్క వాల్యూ మీరు గమనించారనుకోండి, రేపు ఇది ఒక గ్లోబల్ కరెన్సీగా మారే అవకాశాలు 100% మీకు కనిపిస్తాయి. సో ఇప్పుడు ఈ ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ అంతా కూడా పెద్ద పెద్ద దేశాలకు అమ్మాలంటే రెండే రెండు దేశాలండి, ఒక దేశము భారత్, ఇంకొక దేశము చైనా, వీళ్లకు అమ్మాలి. సో దీనికి అతి గొప్ప అవకాశం ఎవరకు అంటే భారత్కి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనం ఏం చేస్తున్నామండి, ఇవాళ రష్యా ఆయిల్స్ కొని మనము ఏం చేస్తున్నామో మీరు గమనించారనుకోండి, 6.8 మిలియన్ బ్యారల్స్ పర్ డే అనేది మన కెపాసిటీ. అంటే అది ఒక రిలయన్స్ అనండి, నయారా అనండి, ఇండియన్ ఆయిల్, బీపీ వీళ్ళందరినీ చూసుకున్నారనుకోండి, 68 లక్షల బ్యారల్స్ పర్ డే మనము ఆయిల్ ప్రొడ్యూస్ చేయగలం. అంటే పెట్రోలియం ప్రోడక్ట్స్, డీజిల్ ప్రోడక్ట్స్ వీటిని మనం తయారు చేయగలం. తయారు చేసి ఆసియా ఖండములో ఎన్నో దేశాలు, యూరోప్ దేశాలు, అలాగే అట్లాంటిక్ కంట్రీస్ వీటికి మనం ఇవాళ ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాం. రేపు ఈ పరిస్థితిని మీరు గమనించారనుకోండి, మన కెపాసిటీ అనేది రెండింతలు అవుతుంది. ఇవాళ ఇదే పనిలో రిలయన్స్ వాళ్ళు ఉన్నారు, నయారా వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు మనం ఇలా చేస్తున్నాం? మన కెపాసిటీ మనం ఎందుకు ఇంతలా పెంచుతున్నామంటే దీనికి ప్రాథమిక కారణము రేపు ఈ ఆయిల్స్ అనేవి ఎక్కడా కూడా దొరకవండి, డిమాండ్ అనేది మీకు ఉండదు, అంటే ఆయిల్ ప్రొడక్షన్ అనేది ఆగిపోతుంది. అలాంటప్పుడు హయ్యెస్ట్ లెవెల్లో మీకు పెట్రోలియం ప్రోడక్ట్స్ కావాలి అంటే ఒకే ఒక దేశమే ఈ పని చేయగలదు, ఆ దేశము భారతదేశము. ప్రతి ఒక్క ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీకి తెలుసు, ఇంతలాగా మనం ఆయిల్స్ అమ్మాలి అంటే అది కొనగలిగిన కెపాసిటీ ఉన్న ఒకే దేశము భారత్. కాబట్టి భారత్కి మనము ఆయిల్స్ అమ్ముదాము. అమ్ముతున్నప్పుడు వాళ్ళు చెప్తున్న ఈ రూపీ అనబడే కరెన్సీని వాడమంటున్నారు కదా, మనం అందరము కూడా ఇక మీదట ఇండియన్ రూపీనే వాడదాము అని చెప్పి ఇవాళ వీళ్ళు ఎంతలాగా ఒక నిర్ణయం తీసుకుంటారంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో డాలర్ అనేది ఎవరు వాడకపోయినా, అంటే పూర్తిగా మానేస్తారా అంటే మనము వెస్టర్న్ కంట్రీస్తో వ్యాపారం చేస్తున్నప్పుడు డాలర్ వాడతామండి. అదే Russia, UAE, Iraq, Iran, Saudi Arabia వీళ్ళని కూడా కలుపుకోవాలి. వీళ్ళ దగ్గర మనం చమురు కొనాలి అన్నప్పుడు ఇండియన్ రూపీ ద్వారానే మేము వ్యాపారం చేస్తాము, మీరు మీ వాస్త్రో అకౌంట్స్ ఓపెన్ చెయ్యండి అంటే చచ్చినట్టు వీళ్ళందరూ కూడా చెయ్యాలి. ఎందుకు? ఇండియాకు ఉన్న డిమాండ్ అలాంటిది. రేపు మొత్తము ప్రపంచ స్థాయిలో మీకు ఇలాగ పెట్రోలియం ప్రోడక్ట్స్ అంటే ఒక్క ఇండియానే సరఫరా చేయగలదండి, ప్రపంచమంతా కూడా నమ్ముతుంది. అలాంటి ఒక సిట్యువేషన్ని మనం ఇవాళ క్రియేట్ చేస్తున్నాం. కాబట్టి అమెరికా వాడు మన మీద శాంక్షన్స్ విధించడం కాదండి, ఇవాళ ఈరాకుతో మనము రూపీతో ట్రేడింగ్ చేయడం అనేదే ఇక్కడ అసలు సిసలైన వార్త. ఈ దెబ్బ అమెరికాకు వెస్టర్న్ కంట్రీస్కి ఎంతలా తగులుతుందో త్వరలోనే మీరు చూడండి. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.